అందరికీ నమస్తే. కార్తీక పౌర్ణమి రోజు కాశీ విశ్వనాథ స్వామి గుడిలో, అది కేపీహెచ్బి సెవెంత్ ఫేజ్లో ఉంది. ఈ కాశీ విశ్వనాథ స్వామి గుడిలో ఇలాగా సాయంత్రము జ్వాలాతోరణం అనేది వెలిగిస్తున్నారు. చూడండి మీరు కూడా ఎంత మంది వచ్చారంటే, ఇది మల్టీ టెంపుల్ అన్నమాట. అలాగే ఇక్కడ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, కరుమారి అమ్మవారు అందరూ ఉంటారు. చూడండి ఎంతమంది వచ్చారు జనాలు, భక్తులు చాలా అంటే చాలా మంది వచ్చారు. ఇక్కడ ప్రతి సోమవారం కార్తీక మాసంలో ఈ కార్తీక సోమవారాలలో ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క పూజలు నిర్వహిస్తూ ఉంటారు శివుడికి. అందులో భాగంగా కార్తీక పౌర్ణమి కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వేళ ఇలా జ్వాలాతోరణం అనేది వెలిగిస్తున్నారు. ముందుగా హారతి ఇస్తున్నారు పంతులు గారు. హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి గుమ్మడికాయ కూడా కొట్టేశారు. ఇలా కాగడాలతో జ్వాలాతోరణాన్ని వెలిగిస్తున్నారు. నాకు తెలిసిన వరకు అయితే కనుక అప్పట్లో అంటువ్యాధులు అనేవి బాగా ప జనాల్ని పట్టి పీడించేవి అనమాట. దానికి పరిష్కారంగా ఇలా జ్వాలాతోరణం అనేది వెలిగించి, ఈ జ్వాలాతోరణం కింద నుంచి ఈ ఇది జ్వాలాతోరణం ఎలా అయితే వెలిగి బాగా కాలి బూడిదైపోతుందో, అలాగా మనకి ఏవైతే అంటువ్యాధులు రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలాగే కాలి బూడిదైపోయి మనలో ఉన్న మ చెడుని కూడా చెడు కూడా ఇలాగే కాలి బూడిదైపోయి మనం మంచిగా ప్రశాంతంగా ఉండగలుగు ఉంటూ ఉంటాము అన్న ఉద్దేశంతో ఇదైతే ఇలా నిర్వహిస్తున్నారు. నాకు తెలిసిన వరకు అయితే ఇది స్టోరీ. ఇది ఇందులో ఏమైనా తప్పుంటే మన్నించండి, లేదా ఇంకా ఏదైనా మీకు కొత్తగా ఏమైనా తెలుసుంటే కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. చూడండి జ్వాలాతోరణం ఎంత బాగా వెలుగుతుందో. ఈ జ్వాలాతోరణం నుంచి వచ్చే బూడిద ఉంటుంది కదా, అది తీసుకొని మనం బొట్టు పెట్టుకుంటే మనకి ఏవైనా వ్యాధులు ఉంటే కనుక అవన్నీ నయం అవుతాయని ఒక నమ్మకం అండి. ఇలా జ్వాలాతోరణం వెలిగించిన తర్వాత స్వామివారిని అమ్మవారిని ఊరేగింపు ద్వారా, అంటే సిటీ కదండి హైదరాబాదు, ఊరేగింపు వీధి వీధి ఊరేగింపు లేకుండా గుడి చుట్టూరా ఊరేగింపు నిర్వహిస్తారనమాట. ఇప్పుడు స్వామివారి అమ్మవారి పల్లకిని తీసుకొని ఈ జ్వాలాతోరణం కింద నుంచి వెళ్ళి గుడి చుట్టూరు ఒక మూడు ప్రదక్షిణలు చేసి ఇంకా అదే ఊరేగింపు లాగా అనమాట. ఇంకా ఇలా జ్వాలాతోరణం వెలిగిస్తూ ఉంటే ఆల్రెడీ టపాసులతో కూడా బాగా పెట్టేశారు. చూడండి మీరు కూడా.